హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము మొదటి వాక్యము చదువుకుందాము. అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడునైన ఏలియా ఆహాబు నొద్దకు వచ్చి, ఎవని సన్నిధిన నేను నిలువబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని సంగమా, ఏలియా గారు ఒక గొప్ప ప్రవక్త, రోషం కలిగిన ప్రవక్త, అగ్నిని కిందికి దింపిన ప్రవక్త, అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యాలు జరిగించిన ప్రవక్త. ఈ యొక్క ఏలియా ప్రవక్త గారు ఆహాబు రాజు దగ్గరకు వచ్చి చెప్తున్న మాట, ఆహాబు రాజు దగ్గరకు వచ్చి చెప్తున్న మాట ఏంటంటే, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నాను. అక్కడ ప్రజెంట్గా ఏలియా గారు ఎవరు ఎదురు ఉన్నారు? రాజు ఎదురు ఉన్నారు, రాజు సన్నిధిలో ఉన్నాడు. కానీ ఏలియా చెప్తున్న మాట ఏంటంటే, యెహోవాని సన్నిధిలో నేను నిలవబడి ఉన్నాను, ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు, ఆ యెహోవా జీవముతోడు. జీవము కలిగిన దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు, జీవము కలిగిన దేవుడు, మాట్లాడే దేవుడు, మనతో ఉండే దేవుడు, మనం ఎక్కడికి పోతే అక్కడికి వచ్చే దేవుడు. కాబట్టి మనం ఎక్కడున్నా ఆయన సన్నిధిలో ఉన్నామనే భయము, భక్తి, శ్రద్ధ, పరిశుద్ధత అలాంటివి మనం కలిగి ఉండాలా. ఏలియా గారు కలిగి ఉన్నారు కనుక యెహోవా జీవము నాతో ఉంది, ఆయన సన్నిధిలోనే నేనున్నాను, రాజు సన్నిధిలో నేను లేను. రాజు సన్నిధి, మనుషుల సన్నిధి, అధికారుల సన్నిధి, డబ్బు సన్నిధి, బంగారు సన్నిధి, సెల్లు సన్నిధి, ఎవరి సన్నిధులలో ఉండారు? సన్నిధి అంటే ప్రభావం. ఆయన ప్రభావము కలిగిన చోట ఆయన ఉన్నాడని, ఆయన జీవము కలిగిన చోట ఉన్నాడని. మరి మీరు ఏ ప్రభావం కలిగిన వాటితో ఉన్నారు? ఎవరి ప్రభావం కింద ఉన్నారు? ఎవరి ప్రభావము, ఎవరి అధికారం కింద ఉన్నారు? ఎవరి ఆధీనంలో మీ జీవితాలు ఉన్నాయి? దేవుని ఆధీనంలో ఉంటే దేవుని సన్నిధిలో ఉన్న బిడ్డలుగా మీరు ఉంటారు. మనుషుల సన్నిధిలో, మనుషుల కింద, మనుషుల ఆలోచనల వెంట, మనుషుల ఆధిపత్యం కింద దాసులుగా ఉండేటువంటిది ఉండదు. దేవుడి పిల్లలు, దేవుని సన్నిధి ఉండే పిల్లలు మనుషులకు ఎదురుగా నిలబడి దేవుని యొక్క సాక్షులుగా ఉంటారు. ఆహాబు ఎదురుగా నిలబడినాడు, ఏ మాత్రం భయపడలేదు, జడియలేదు, అయ్యో రాజు అనేది లేదు. దేవుడు చెప్తున్న మాట చెప్పేసినాడు.
ఆ ధైర్యం ఉంటుంది దేవుని సన్నిధి అనుభవించే వాళ్ళు, దేవుని సన్నిధిని కలిగిన వాళ్ళకి ఆ ధైర్యము ఖచ్చితంగా కలిగి ఉంటారు. అహాబు రాజుతో చెప్పటం, సంవత్సరం ఈ యొక్క సంవత్సరంలో మంచైనా వర్షమైనా పడదు నా మాట ప్రకారం యెహోవా జీవంతోడు. ఆ రాజు ఎదురుగా నిలబడి దేవుని సన్నిధిని అనుభవిస్తూ ప్రకటించిన ఆ మాట, ఆ కరువు వస్తుంది, కరువు వస్తుందని తెలియజేస్తున్నాడు. ఆ కరువు ఈయనకు కూడా సంభవిస్తుంది, కానీ సన్నిధిలో ఉన్న పిల్లలకు కరువును అనుమతించని దేవుడు. హల్లెలూయా. కరువు ఆహాబుకు ప్రకటించినాడు, కరువు వస్తుంది, వర్షం లేదు, మంచు లేదు, కరువు వస్తుంది. కానీ ప్రకటించిన ఏలియా, సన్నిధి అనుభవిస్తున్న ఏలియా, జీవము కలిగిన దేవుణ్ణి కలిగిన ఏలియాకి దేవుడు చెప్తున్నాడు, నువ్వైతే తూర్పు వైపునున్న యోర్దానుకు ఎదురుగా కెరీతు వాగు దగ్గరికి పోయి అక్కడ నువ్వు దాగి ఉండుము, అక్కడ దాగి ఉండుము, ఆ వాగు నీళ్లు నువ్వు తాగు, నేను నీకు ఆహారం తెచ్చినట్లు కాకోలములకు నేను ఆజ్ఞాపిస్తాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. తన సన్నిధి అనుభవించే పిల్లలు తన మాటను రాజుల ఎదురుగా కూడా ప్రకటించి, ధైర్యముగా ప్రకటించి, ఏ పరిస్థితుల్లోనైనా దేవుని యొక్క సమృద్ధిలో తృప్తి చెందుతూ వస్తారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ రోజున ఆత్మీయ జీవితాలలో రక్షించబడి ఉంటారు, బాప్తిసాలు తీసుకుంటారు, బైబిల్ చదువుతుంటారు, ప్రార్థనలు చేస్తుంటారు, సన్నిధి అనుభవిస్తూ సన్నిధిలో నిలిచి ఆ జీవము కలిగిన దేవుని మాటలు వినే చెవులు లేవు, వినే చెవులు లేవు, గ్రహించేటువంటి మనసు లేదు, నడిచేటువంటి పాదాలు అసలు లేనే లేవు. ఆయన మార్గం వెంట పరిగెత్తే పాదాలే లేవు. ఏమంటే క్రైస్తవులు అంటారు, ఏమంటే 20 ఏండ్లు, 30 ఏండ్లు, 10 ఏండ్లు, 7 ఏండ్లు, ఎన్నేండ్లు నువ్వు రక్షణ బాప్తిసం పొంది ఈ రోజుకు ప్రభు స్వరము, ప్రభు సన్నిధి అనుభవించి ప్రభు సన్నిధిలో నువ్వు ఆ ప్రభు మాటను నువ్వు ఎలా కనుక్కోలేకపోతున్నావు? ఎలా కనుక్కోవాలని ఆశ కలిగి ఆయన సన్నిధిలో నువ్వు వేడుకుంటున్నావు? ఏ విధంగా ఉంది మీ యొక్క ఆత్మీయ స్థితి? అహాబు రాజుని ఎదిరించి నిలబడినాడు ఏలియా ప్రవక్త. ఈ రోజున నీవు దేవుని సన్నిధి అనుభవిస్తే కదా ఎదిరించగలుగుతావు, జయించగలుగుతావు. నీ బలహీనతలను నువ్వు జయించలేకున్నావు, నీ శరీరం అనే శత్రువు నేను జయించలేకపోతున్నావు, నీ శరీరానికి లోబడిపోతున్నావు, జయించలేక బానిసైపోతున్నావు, జయ జీవితం లేదు, పడిపోతున్న బ్రతుకులు, బలహీనమైపోతున్న బతుకులు, ఎనుదిరిగిపోతున్న బతుకులు, ఎక్స్ క్రిస్టియన్స్ అవుతున్న బతుకులు ఏందని జయించలేని పరిస్థితి. సన్నిధి అనుభవిస్తే జయించగలుగుతారు. సన్నిధి అనుభవిస్తే ఎదురుగా ఉన్న వాళ్ళని దేవుని మాట ధైర్యంగా తెలియజేస్తారు. దేవుని బిడ్డలారా, ఎలాగుంది మీ ఆత్మీయ జీవితం? ఏలియాలాగా ఎక్కడ నిలబడితే అక్కడికి వచ్చే జీవం కలిగిన దేవుని సన్నిధి అనుభవించే ఆత్మీయ స్థితిలో మీరు ఎదగాలని దేవుడు ఈరోజు నా మాట్లాడుతూ ఉన్నాడు. నీ దేవుడు చర్చిలోనే ఉండే దేవుడు కాదు. నీ దేవుడు అద్దాల దాంట్లో పట్టిన ఆ ఫ్రేమ్లోనే ఉండే దేవుడు కాదు. నీ దేవుడు జీవము కలిగిన దేవుడు. నువ్వు ఎక్కడ ఆయన కోసం నిలబడతావో ఆయన అక్కడ ఉంటాడు. నువ్వు ఎక్కడ ఆయన కొరకు నిలబడి ప్రకటించాలనో ఆయన అక్కడికి వచ్చి ధైర్యాన్ని ఇస్తాడు. నువ్వు ఎక్కడ ఆయన కొరకు బ్రతకాలనో అక్కడ ఆయన నీకు సమృద్ధినిచ్చి జీవింపజేస్తాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి కలిగిన నీవు ఈ రోజున నీ బ్రతుకులో నువ్వు కలిగి ఉన్నావా లేదో ఒకసారి పరీక్షించుకో. సన్నిధి అనుభవించే బిడ్డలుగా మార్చబడండి. సన్నిధిని కనుక్కునే బిడ్డలుగా మార్చబడండి. సన్నిధి యొక్క ప్రభావమున అనుభవించి సాక్షులుగా బ్రతకడానికి నేర్చుకోండి. అక్కడ కొరకై సిద్ధపడండి. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. అయ్యా, బిడ్డలు వింటున్న ఈ వాక్యాన్ని బట్టి నీకు వందనాలు. విన్నవారి హృదయాలను మార్చండి, మలచండి, నేర్చుకునే కృప దయచేయండి, లోబడే మనసు దయచేయండి, తీర్మానాలను ప్రతిష్టను నిలబెట్టుకునే కృప దయచేయండి. నీ సన్నిధి అనుభవిస్తూ నీ కొరకై ఎక్కడైనా ఏ పరిస్థితిలోనైనా జయ జీవితం జీవించే కృపను దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen.